ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రేలా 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 రే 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 రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండారు వందనాలు. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థన ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులందరికీ నిండారు వందనాలు. దేవునికి బిడ్డలారా, మీరంతా బాగున్నారా? ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఈ సంధ్యాకాల సమయంలో ముఖాముఖిగా మీతో మాట్లాడి ఆ మహాదేవునితో కొద్దిసేపు ఆరాధించి ఆయన మహింపరిచి ఆయన కొనియాడి ఆయన కీర్తించి ఆయన నామాన్ని హెచ్చించే భాగ్యం ఇచ్చాడే. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఈ సమయాన్ని చూడలేక, ఈ రోజుని చూడలేక, ఈ దినాన్ని చూడలేక, మనకంటే గొప్ప వాళ్ళు, మనకంటే ధనవంతులు, విద్యావంతులు, గొప్ప గొప్ప వాళ్ళు ఈ రోజుని చూడలేక ఈ భూగర్భంలో కలిసిపోయారండి. మనల్ని అయితే తన అపరిమితం ప్రేమతో, తన అద్దులు లేని ప్రేమతో, తన శాశ్వతం ప్రేమతో, తన కొలతలు లేని ప్రేమతో మనల్ని ప్రేమించి ఈ దినము సజీవులుగా ముఖాముఖిగా మాట్లాడే ధన్యత ఆ మహాదేవుడు ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఈ సమయంలో కొద్దిసేపు పరిశుద్ధాత్మ దేవుడు సంధిస్తున్న ఆ వాక్యాన్ని ధ్యానించుతాం. కారణం ఏంటంటే నీ వాక్యము నా పాదములకు దీపము, నీ వాక్యము నాకు నెమ్మదినిస్తుంది, నీ వాక్యము నన్ను వెలిగిస్తుంది, నీ వాక్యము నన్ను బాగు చేస్తుంది, నీ వాక్యము నన్ను పరిశుద్ధపరుస్తుంది. ఎన్ని చెప్పుకోవాలి ఆయన వాక్యం. చూద్దాం కొద్దిసేపు. నా దీపం వెలిగించువాడు నీవే. ఈరోజు నా సబ్జెక్ట్ ఏంటంటే నా దీపం వెలిగించువాడు నీవే, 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 నీవే అని చెప్తున్నాడు. యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనం చదువుకున్నాను. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను అలాగ చూసేదను. Yes yes, glory to the God. Amen, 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 amen. Hallelujah, hallelujah. కన్నులకు నిబంధన చేసుకోవాలి. దేవునికి బిడ్డలారా, ఎంత గొప్ప మాట యోబు అంటాడు. దేవా, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను అలాగ చూసేదను. అలాగ చేసిన పరమునున్న దేవుని ఆజ్ఞ ఏమగను, ఉన్నత స్థలంలో సర్వశక్తిని శ్వాసిస్మేమగును. చూసారా దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయాన్న నా ప్రభు నాతో మాతో మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే, ఆయన సర్వశక్తిమంతుడు. ఆకాశం అయింది, భూమి అయింది, వెండి అయింది, బంగారం అయింది, డబ్బు అయింది. ఆయన ఏదైనా చేయగలడు. మహాసముద్రాన్ని ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆరు నేల మీద తన బిడ్డలకి కష్టాలు లేకన్నా, బాధలు లేకన్నా, ఇరుకులు లేకన్నా, శత్రువు రాక రానికన్నా, శత్రు సైన్యాన్ని కూడా పాతాళాన్ని తొక్కేసి మరెన్నడా శత్రువులు కనిపించకన్నా చేయగల సమర్థుడైన దేవుడు. ఈ సంధ్యాకాల సమయంలో టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నీకే శత్రువు అయితే ఉన్నాడో ఆ శత్రువు మళ్ళీ కనిపించకన్నా పాతాళాన్ని తొక్కబడాలంటే షుగర్ అవ్వచ్చు, బీపీ అవ్వచ్చు, లేదా నీకొచ్చే ఆస్తిని అవ్వచ్చు, లేదా కోర్టు కేసులు అవ్వచ్చు, ఏవైనా నీకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వదలదు. నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దాన్ని కూడా పాతాళాన్ని తొక్కివేస్తాడు. Amen, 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 amen. Glory to the God. Amen. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప ఇటువంటి దేవుణ్ణి నమ్ముకున్నా అండి, ఎంత గొప్ప దేవుడు. అయితే నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరగాలని అంటే నీ కన్నులకు నిబంధన చేసుకోవాలి. యోబు ఆ నిబంధన చెప్తున్నాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను అలాగే చూస్తుంది. Yes, glory to the God. Amen. నువ్వు దేవుణ్ణి నమ్ముకొని బాప్తిజం తీసుకొని తమాషా యాసలు వేస్తానంటే కుదరదు. చాలామంది ముసలి వయసు అయిపోయినా ఎన్ని పేపర్లో చూస్తున్నాం, ఎన్ని టీవీల్లో చూస్తున్నాం, ఎన్ని యూట్యూబ్లలో చూస్తున్నాం, ముసలోళ్ళు అయిపోయినా తప్పుడు పనులు చేస్తూ చిన్నపిల్లలు పాడు చేస్తున్నారు. ఆడుకుంటున్న పిల్లలు తీసుకెళ్ళి పాడు చేస్తున్నారు. స్కూల్కి వెళ్తున్న బిడ్డలు ఆ టీచర్సే పాడు చేసేస్తున్నారు. ఎంత దుర్మార్గపు లోకంలో ఉన్నాం చూడండి. ఎటువంటి భయంకర పాపిష్టి లోకంలో ఉన్నాం. ఎటువంటి భయంకరటువంటి ఈ లోకము పాపంతో నిండిపోయిన లోకంలో ఉన్నాం. ఈ పాపిష్టి జీవితం నుండి ప్రజలు విముక్తి పొందాలి. అలా విముక్తి పొందాలి. ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులందరూ కూడా సంతోషంగా ఉండాలని అంటే ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నువ్వు వాడదానివైనా, మగోడివైనా, ఎవరివైనా, వృద్ధుడివైనా, యవనస్తుడివైనా, ఎవరివైనా, నడివయసు వారైనా, ఎవరైనా నీ కన్నులతో నిబంధన చేసుకో. ఒక భక్తుడు అంటాడు, ఎంత చక్కనటువంటి మాట యోబు అంటాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు రాయి కాదు, రప్ప కాదు, చెట్టు కాదు, పుట్ట కాదు, బొమ్మ కాదు. నేను నమ్ముకున్న దేవుడు జీవంగల దేవుడు, చూచున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన సర్వశక్తుడగు దేవుడు. రెండు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి నడిపించి నేల మీద నడిపించిన వాడు, ఉన్నవ లేనట్టు లేని ఉన్నట్టు చేయగల సమర్థుడైన దేవుణ్ణి నమ్ముకున్నాం. అటువంటి జీవగల దేవుణ్ణి నమ్ముకున్న నీవు ఈ సంధ్యాకాల సమయంలో ఇంతవరకు నిబంధన చేసుకోకపోయినా ఈరోజు నా జీవగల దేవుడు మాట్లాడుతున్న మాట వినండి. నా కన్నులతో నిబంధన చేస్తుంది. ఎలా కన్యకని కన్యకని చూసి పిచ్చి ఆలోచన రానికూడదు. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకని నేను ఎలాగ చూసిదను, అలాగ చేసిన ఇలా పరమందున్న దేవుని ఆజ్ఞ ఎరుగు ఏమగును, ఉన్నత స్థలమున్న సర్వశక్తుడు స్వాతిశమేమను. నీ యొక్క అద్భుతాలు దుర్మార్గములకు విపత్. ఏంటండి అంత భయంకర మాట? దేవునికి బిడ్డలారా, సర్వశక్తుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు సమాధానం ఇచ్చిండు. నువ్వు కూర్చుంటుతా తెలుసు, నువ్వు లేచితా తెలుసు, నువ్వు మాట్లాడుతున్న విధానం ఆయన తెలుసు. మీకు తెలుసా, డొంక తిరుగుడు మాటలు మాట్లాడతారు కొంతమంది, పోకిరి మాటలు మాట్లాడతారు, ద్వంద్వార్థాలు వచ్చే మాటలు మాట్లాడతారు. ద్వంద్వార్థాలు అంటే మాటకి డైరెక్ట్గా చెప్పలేక నువ్వెంత అందంగా ఉంటావు, నువ్వెంత బాగుంటావు, నీ మాట మాట్లాడుతుంటే ఆ మాట నన్ను ఎంతగానో కదా, ఎంత చక్కగా ఇన్ని మాట్లాడి పెళ్ళి చేసుకుంటాడు. పెళ్ళి అయ్యే వరకు అబ్బా నిన్ను చూస్తే అదొకలా ఉంటుంది, నీ మాట భలే ఉంటుంది, అది ఇది అని చెప్పి ముగ్గులో దించి తీరా పెళ్ళి చేసుకున్న తర్వాత ఈమె మరి కనిపిస్తుంది. ఈ అందము, ఈ సందము, ఇవన్నీ, ఈ స్వీట్ వాయిస్ ఎన్నెన్నో చెప్తాడు, అవన్నీ మర్చిపోతాడు. ఆ అమ్మాయి ఇద్దరు ముగ్గురు పిల్లలు కన్న తర్వాత, ఒకలో ఇద్దరు కన్న తర్వాత ఆ అమ్మాయి పిల్లల మీద బాధ్యత కలిగి ఆమె పని ఒత్తిడి వల్ల ఒకప్పుడు నీతో ఊసలాడిన ఆవిడ ఊసలాడపోయేసరికి ఇక ఆఫీస్లో తగులుకుంటాడు. ఆఫీస్లో ఇష్టం వచ్చిన మాట్లాడి అబ్బా మీరండి, అదండి, ఇదండి అక్కడ కబుర్లు చెప్తాడు. అది ఊరుకుంటుందా? ఆఫీస్లో వచ్చిన జీతం అంతా లాక్కుంటుంది. ఇక్కడ పిల్లలు ఆకలితో అలమటిస్తుంటారు. నేటి దినాన్ని ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు సాతానుగాడు. సాతాను కబంధకాల్లో పడిపోకండి ప్రియ స్నేహితులారా. నీదే వయసైనా నీవు నిబంధన చేసుకో, నీ కన్నులతో నిబంధన చేసుకో. ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకొని చెప్తున్నాను, ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకొని చెప్తున్నానండి. నేను యేసుప్రభు నమ్మిన తర్వాత నేను నిబంధన చేసుకున్నాను కాబట్టి భయంకర దట్టమైన అడవిలో ఉన్నట్టు మమ్మల్ని ఈరోజు ప్రపంచానికి తెలియజేసేటట్టు చేశాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, పరిశుద్ధుడు నా దేవుడు, నీతిమంతుడు నా దేవుడు, యథార్థవంతుడు. ఆ పరిశుద్ధత, యథార్థత, నీతి కలిగి ఉండి నీ కన్నులకి నిబంధన చేసుకుంటే నువ్వు గొప్ప స్థితిలోకి వెళ్తావు. అది నీకు కావాలంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే నీ కన్నులకి నిబంధన చేసుకోండి. కన్నికను చూసేసరికి ముసలోడు కూడా కన్నికను చూసేసరికి కింద మీద చూ తెగ చూస్తూ తేప కార్చుకుంటారు. ఎందుకది? నీకు అందమైన భార్య ఉందే. బైబిల్ ఎంత భయంకర మాట అంటదంటే, దేవుడు నేను ఎవరినైనా అటువంటి ఆలోచన కలిగి ఉంటే ఇతర వ్యక్తిని ఆశిస్తే నా భార్య కూడా ఇతరులు ఆశిస్తుంది. అప్పుడు నీ పరువేం కావాలి, అప్పుడు నీ యొక్క విలువేం కావాలి. ఇదిగోరా పలానాడితో తిరుగుతుంది మీ అది ఇదంటే ఎంత భయంకరం, ఎంత భయంకరమైన దుఃఖం. ఉరేసుకొని చచ్చే వ్యక్తులు కూడా ఉన్నారు ఈ ప్రెస్టేజ్కి వెళ్ళి. జాగ్రత్త సుమి, ఈ సంధ్యాకాల సమయంలో నా దేవుడు హెచ్చరిస్తున్నాడు, నన్ను నిన్ను మనందరినీ హెచ్చరిస్తున్నాడు. మన కన్నులకి నిబంధన చేసుకుందాం, పరిశుద్ధమైన జీవితం జీవిద్దాం, ముందు సాగుదాం, ముందు సాగుదాం. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. కన్నికను చూడకుండా తిప్పుకోవాలి. కీర్తనాకారుడు పంతొమ్మిది అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడో చూద్దాం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరుచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును. Glory to the God. యెహోవా యందు భయభక్తులు, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుసును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. అవి విస్తారమైన మేలు బంగారం కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి. యెహోవా ఉపదేశం నిర్దోషమైనది, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మశాస్త్రం నిర్మలమైనది, అది నా కన్నులకు వెలిగిస్తుంది. ఇదిగో చిన్న వయసులో ఈరోజు కళ్ళద్దాలు వేసుకుంటున్నారు. నీ కన్నులు శుద్ధీకరించబడి నీ కన్నులు తేటగా కనిపించబడాలి అంటే ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటిపోయింది, కళ్ళద్దాలు వాడుతున్నాను, ఏ ప్రమాదం లేదు కళ్ళకి. చిన్న వయసులోనే ఈ కన్ను ఆపరేషన్, ఈ కన్ను ఆపరేషన్, రెండు కన్నుల ఆపరేషన్ అయ్యి గుడ్డోలు అయిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను చూస్తున్నాను. ఒక భక్తుడు అంటున్నాడు, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, మనిషిగా పుట్టునోడు మహాత్ముడైన మరల మట్టిలో కలయవలనురా, తీసుకొని పోలేవు పుచ్చుకు పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ప్రియ స్నేహితుడా, ప్రియ ప్రేక్షకులారా, నీ దీపం ఆరిపోకముందే నీ దేవుని వైపు తిరిగి ఈ పరిశుద్ధ లేఖనాన్ని, ఈ పరిశుద్ధ వేద గ్రంథాన్ని ధ్యానిస్తుంటే ఈ జుంటి తేనె దారుల కన్నా విలువైంది కనుక విస్తారమైన మేలే బంగారం కంటను, తేనె కంటను, జుంటి తేనె దారుల కంట మధురమైన ఈ మహాదేవుని యొక్క గ్రంథాన్ని చదువుతుంటే కన్నులు పొరలు పోతాయి, నీకు పట్టిన పాపిష్టి పొరలు పోతాయి, నీ పాపిష్టి తలంపులన్నీ పోతాయి. ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ పరిశుద్ధ వేద గ్రంథం అత్తుకుంటే నా దేవుడు అలా అత్తుకున్న వ్యక్తుల్ని అలా ధ్యానిస్తూ రాత్రి లేదు పగలు లేదు ఆ జీవవాక్యాన్ని ధ్యానిస్తుంటే నీ వాక్యము నన్ను నెమ్మదినిస్తుంది, నీ వాక్యము నన్ను పోషిస్తుంది, నీ వాక్యం నా పాదముకు దీపము, నా కన్నులకు వెలుగు. నేను గుడ్డివాడిని కాను, నేను నా కళ్ళుంటుండగానే దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ఈ దీపం ఆరిపోకముందే, నువ్వు గుడ్డివాడు కాకముందే నీ జీవితాన్ని సరి చేసుకో. నా దేవుని దగ్గర నేను సరి చేసుకున్నాను. నా బ్రతుకును మార్చాడు, నా బ్రతుకుతో పాటు నా పిల్లల జీవితాలని కూడా కట్టాడు. నేను ప్రభుతో జీవిస్తాను. ఎక్కడున్నా ఎక్కడికెళ్ళా నేను ఆ పరిశుద్ధ దేవునితో నడుస్తున్నా కనుక నేను ఆయనతో నడుస్తున్నాను, నాతో ఆయన నడుస్తున్నాడు, నా చేయి పట్టి నడిపిస్తున్నాడు. వెళ్ళిన స్థలాలన్నీ దీవించబడుతున్నాయి. సంవత్సరాల తరబడి పిల్లలు లేని వారికి పిల్లలు గర్భఫలం దయచేయడం, వివాహం కాని వారికి వివాహం జరిగేటట్టు చేయటం, ఆ అప్పుల్లో ఉన్నవారిని అప్పులు తొలగించి వాళ్ళే అప్పులు తిరిగిపోయి చివరికి ఇతరులకు అప్పు ఇచ్చే స్థాయి తీసుకురావడం, పాడైపోయిన జీవితాలు కట్టడం, వ్యాపారాలు లేనటువంటి స్థితిలో ఆ వ్యాపారాలు మళ్ళీ సిగిరింపు చేయడం, ఉద్యోగం ప్రమోషన్ లేక బాధపడుతున్న ప్రమోషన్లు ఇవ్వటం, సంవత్సరం గొప్ప చదువులు చదివి ఉద్యోగం రాక బాధపడుతున్న ఉద్యోగం రావటం, విదేశాలు వెళ్ళటానికి ఎంతమంది ద్వారా ఎన్ని ప్రయత్నాలు చేసినా జరగకపోతే ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు విదేశాలు వెళ్ళేటట్టు చేయటం, ఇవన్నీ దేవుని ప్రణాళికలో ఈ పరిశుద్ధమైన కళ్ళు తేటగా ఉంటే, ఆ తేటగా ఉండాలంటే పరిశుద్ధమైన లేఖనాన్ని నీ గుండెకి అత్తుకోవాలి, అత్తుకోవాలి. మహాదేవుని అత్తుకుంటే నీకు తెలుసా, నా దేవుణ్ణి ఇలాగ అత్తుకోవడం వల్ల నన్ను అత్తుకుంటున్నాడండి. ఆకలి ఉండదు, దప్పుకుండదు. ఆయనతో నడుస్తుంటే, ఆయనతో నడుస్తుంటే. నిన్న ఎప్పుడో మధ్యాహ్నం పులకాలు తిన్నా, అప్పుడు తిన్నోడిని ఇప్పుడు ఈ రాత్రి అయినంత టైం అయినా కేవలం గ్రీన్ టీ తాగి ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం పట్టుకొని చెప్తున్నాను, అబద్ధం ఆడవలసిన అబద్ధం ఆడితే దేవుడు ఈ బైబిల్లో ఉన్న శాపాలు నా మీదకి వస్తాయి. ఆ భయంతో బ్రతుకుతున్నాను, నిజం చెప్తున్నాను. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, దేవునికి బిడ్డలారా, నీ కన్ను బాగుండాలి, నువ్వు నిబంధన చేసుకోవాలి. వాక్యం ఏమవుతుందంటే ఎంత గొప్ప మాట చెప్తున్నాడు, నిర్మలమైన అది కన్నులకు వెలిగిస్తుంది. నీ వాక్యం నా కన్నులకు వెలిగిస్తుంది. కాబట్టి వెలుగుని చూద్దాం. ఇదే కీర్తనాకారుడు నూట ఒకటో కీర్తన మూడో వచనంలో చక్కని మాట ఉంది. నా కన్నులేట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. అబ్బాబ్బా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. నిర్మలమైన ధర్మశాస్త్రమును ధ్యానిస్తానంటాడు. రెండోది, నా కన్నులేట నేను ఏ దుష్కార్యము ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీను. Yes, glory to the God. Amen, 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 amen. Oh glory to the God. దేవుని యొక్క బిడ్డలారా, కన్నులకు నిబంధన చేసుకున్నాడు యోబు. రెండోదిగా కన్నులు అటువంటి పాపిష్టి జీవితాన్ని, అటువంటి పాపిష్టి వ్యక్తుల్ని, అటువంటి ఆ అశ్రుతటువంటి ఆ అకృతమైనటువంటి అసహ్యమైనటువంటి ఆ దృశ్యాలను చూడను. నిర్మలమైన ధర్మశాస్త్రం ధ్యానిస్తూ నా కన్నుల్ని నేనే బాగు చేసుకుని నా ప్రభువే బాగు చేస్తాడు. ఆ ధర్మశాస్త్రం ధ్యానిస్తాను. కన్నులేట దుష్కార్యమును ఉంచుకొనను ఉంచుకొను నా హృదయంలో నా కంటికి కనిపించకన్నా నా హృదయంలో అటువంటి చెడు తలంపులు రానని తీర్మానం తీసుకొని నిబంధన చేసుకున్నప్పుడు దేవుడు కూడా ఒక నిబంధన చేస్తాడు. నా కుమార్తె, నా కుమారుడు, ఈ సంధ్యాకాల సమయంలో ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నా కుమార్తె నా కుమారుడు నిబంధన తీసుకున్నాడు కనుక ఈ వ్యక్తులకి ఏ చేతబడి, శిల్లంగ, మంత్ర తంత్ర స్థితులు, గాలి ధూళి, ఏ యొక్క సైతాను యొక్క తలంపులు ఏవి పుట్టనీ కన్నా ఆ పరిశుద్ధాత్మ దేవుడే నా హృదయంలోకి వచ్చి నా హృదయమే దేవుని ఆలయముగా మార్చేసుకుంటున్నాను. నువ్వు తలంపు కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడే నీలోకి వచ్చి నిన్ను సరిగా నిలబెడతాడు. నరపుత్ర, నువ్వు సరిగా నిలబడు. నువ్వు సరిగా నిలబడితే నా ఆత్మే నిన్ను నడిపిస్తుంది, నా దేవుడే నన్ను నడిపిస్తున్నాడు. కొండల్లోనూ లోయల్లోనూ అడవులల్లా ఇప్పటికీ కొండల్లో లేడి పిల్ల వాళ్ళు గంతులేస్తూ పరిగెడుతూ సేవ చేస్తున్నావు అంటే ఆయన నా చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు. అందుకని దేవుడు, మీకు తెలుసా, భయంకరమైన యాక్సిడెంట్ అయింది. ఆ శృంగవరం గ్రామం వెళ్ళమంటే కూనవరంలో మంచి చర్చు, మంచి సంఘం, మంచి స్థితిలో ఉంటే ఒక్క విశ్వాసం కూడా లేనటువంటి ఊరికి పంపించాడు. ఆ ఒక్క విశ్వాసం లేనటువంటి ఊరు వెళ్ళి సంవత్సరం పాటు చప్పట్లు కొనుక్కుంటూ ప్రార్థన చేస్తే ఒక విశ్వాసకు బాగుపోతే ప్రార్థన చేసాం. ఆమె ద్వారా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఇప్పుడు పది మంది విశ్వాసులు ఈ ఐదు సంవత్సరాల్లో ఏర్పాటు చేశాడు. కిందన ఓల్డేజ్ హోము, పైన చర్చి కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, దేవునితో నిబంధన చేసుకున్న వాళ్ళని పెంట కుప్పలను బీద పైకి లేవనెత్తినట్టుగా నీ స్థితిగతుల్ని, నీ పరిస్థితులన్నీ తారుమారు చేసి నిన్ను ఉన్నతమైన స్థితిలో హెచ్చించగల దమ్మున్న దేవుడు మన ప్రభు అనేసి క్రీస్తు. చూడండి ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. నూట ఒకటో కీర్తనలో మూడో వచనంలో, నా కన్నులేట నేను దుష్కార్యం ఉంచుకొనను. ఎస్, హృదయంలోను కన్నులేట దుష్కార్యము, అశ్లీలమైనటువంటి దృశ్యాలు నేను చూడనని తీర్మానం చేసుకుని నిబంధన చేసుకోండి. అప్పుడు దేవుడు నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఏడో వచనంలో చక్కని మాట ఉంటుంది. నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఏడో వచనంలో చక్కనటువంటి మాట, ఎంత గొప్ప మాట అంటాడంటే, వ్యర్థమైన వాటిని నేను చూడకుండా నా కన్నులు తిప్పివేయము, నీ మార్గములో నడుచుకుంటకు నన్ను బ్రతికింపుము. దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో నేను ఎంత గొప్ప మాట చెప్తానంటే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయము. ఎస్, పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరుకుంటే ఆ పనికిమాలిది నీ కంటి దృష్టికి రాని కన్నా చేస్తాడు. నీ మార్గం నడుచుకుంటకు నన్ను బ్రతికింపుము, నీకు ఆయుష్ను పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నిన్ను ఉన్నతమైన స్థితిలో హెచ్చించాలని నా దేవునికి ఇష్టం ఉంది. అలా ఇష్టమైన జీవితంగా మార్పు చెందాలి. ముందు నువ్వు మార్పు చెందాలంటే నీకు నువ్వుగా నిర్ణయం తీసుకుంటే, ఒకవేళ ప్రమాదం మరణం నిన్ను వెంటాడాలని వస్తున్నా దాన్ని తప్పించి నిన్ను బ్రతికించి అనేకులకు ఆశీర్వాదకరంగా దీవిస్తాడండి. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు ఇప్పటికీ రెండు ప్లేట్లు రెండు రాడ్లు నా కాల్లో ఉన్నాయి. విశాఖపట్నం సూర్య హాస్పిటల్లో రామరాజు అనేటువంటి డాక్టర్ గారు, ఒక బ్రాహ్మణు, నేను పాస్టర్ గారిని అంటే నన్ను ప్రేమించి మంచి వైద్యం చేసి రెండు ప్లేట్లు రెండు రాడ్లు వేసాడు. ఇప్పటికీ కుంటోడులో నడిస్తే నీ సేవ చేయలేనయ్యా అంటే ఇప్పటికీ దుఃఖముక్కల గురించి ఆరోగ్యం గురించి అనేక ప్రాంతాలు అనేక కొండలు ఎక్కేటట్టు నా దేవుడు చేస్తున్నాడు. నిబంధన చేసుకోవాలండి, నిబంధన చేసుకోవాలి. ఎంత గొప్ప మాట అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయము. నీ దేవుణ్ణి హృదయపూర్వకంగా హత్తుకుంటే నీ దేవుడే తిప్పివేస్తాడు. అటువంటి పాపిష్టమైనటువంటి వ్యర్థమైనవి చూడకన్నా దేవుడే తిప్పివేస్తాడు, నీకు కనిపించకుండా చేస్తాడు. ఆ యొక్క అశీలైనటువంటి అవి కనిపించకుండా చేస్తాడు. రెండోది, నీ మార్గంలో నడుచుకుంటే నన్ను బ్రతికింపు. మనం బ్రతకాలంటే ఆయన మార్గంలో నడవాలి. అలా నడిచేటట్టు నువ్వు నిబంధన చేసుకుంటే నిన్ను బ్రతికించి పది కాలాల పాటు నిన్ను బట్టి నీ పిల్లల పిల్లలు దీవించబడేటట్టు చేస్తాడు. అలాగా నిర్ణయాన్ని తీసుకోవాలి, కన్ను ఒక తీర్మానం చేసుకోవాలి. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. సామెతలో నాలుగో అధ్యాయం ఏడు వచనం చూస్తే, మొట్టమొదట కన్నులకి నిబంధన చేసుకోవాలి, రెండోది కన్నికను చూడకుండా నిబంధన చేసుకోవాలి, మూడోది నిర్మలమైన ధర్మశాస్త్రం అనుసరించి అది ధ్యానిస్తుంటే నీ కన్నులకి ఆరోగ్యం ఇచ్చి కంటి దృష్టిని ఇస్తాడు. నీ కన్నులట దుష్కార్యం ఉండకుండా ఆ ఉంచుకోకుండా చూసుకోవాలి. వ్యర్థమైన దాన్ని చూడకుండా కన్నులకు తిప్పుకోవాలి, ప్రతిష్ఠ చేసుకోవాలి. నాలుగోది సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై ఐదు వచనం చూద్దాం. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను. అబ్బబ్బబ్బా, చాలామంది యాక్సిడెంట్లు అయిపోవడానికి కారణం ఇదే.
చాలామంది యాక్సిడెంట్లో చస్తున్నారు తెలుసా. చాలామంది యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారంటే ఎందుకంటే వీళ్ళు బండి వదులుతారు, వెనకాతలో ఏ అమ్మాయి వస్తుందంటే ఆ అమ్మాయి కాస్త వెనక్కి చూస్తారు, ఈ ముందు ఎవడో వచ్చి కొడేస్తాడు. ఈ బండి వదులుతాడు, పక్కన ఎవరో వెళ్తున్నారంటే వాళ్ళు చూస్తాడు, యాక్సిడెంట్లు అవుతారు. ఇవన్నీ కూడా దేవునికి బిడ్డలారా కన్నులతో నిబంధన చేసుకోవాలి. ఎప్పుడైతే పైనున్న వాటిని వెతకాలి, మనం ఏం చేయాలంటే పైనున్న వాటిని వెతకాలి తప్ప కిందన్న వాటిని వెతకూడదు. ఆయన అంటాడు ఎంత చక్కని మాట అంటే నాలుగు ఇరవై ఐదులో, నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగా చూడవలను. నేను ముగిస్తున్నాను. దేవునికి బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా దేవునితో నిబంధన చేసుకున్నప్పుడు దేవుడు తప్పనిసరిగా మనల్ని, మన కుటుంబాన్ని దీవిస్తాడు. మనం దేవునితో నడిచేవారు, మన సామాన్య వ్యక్తులు కాదు. మన దేవుని ప్రజలై ఉన్నాం, దేవుని సొత్తు అయిన ప్రజలని, సామాన్య వ్యక్తులు కాదు. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క మాట వినండి. నీ కన్ను బాగుండాలంటే, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే, నీకు ఆయుష్ పెరగాలంటే నీ కన్నులకు నిబంధన చేసుకోండి. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే ముందు మీ అందరికీ నిండార వందనాలు. ఈ యొక్క శృంగవరంలో మన పరిచర్య ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో ఘనమైన పరిచర్య, ఘనమైన దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. అయితే ఇంతవరకు కూడా ఈ ముప్పై రెండు సంవత్సరాలు కూడా చర్చిలు, సంఘాలు అన్ని రేకుల చెట్లు, చుట్టూ తడికలు పెట్టడం, ఈ విధంగా పరిచర్య అనేక సంఘాలు కట్టుకుంటూ చర్చిలు కట్టుకుంటూ వెళ్ళాం. కిందన పేడను పెట్టుకుని, పైన రేకులు వేసుకుని, చుట్టూ తడికలు పెట్టుకుని, అలాగా ఆ కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ గ్రామ గ్రామాల్లో పరిచర్య చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు శృంగవరం అని ఇది ఒక పల్లెటూరు. ఈ పల్లెటూరులో ఆ శృంగవరంలో నా జన్మస్థలం. ఆ జన్మస్థలంలో రెండున్నర ఎకరాల భూమి ఉంటే అది అమ్మేసి కిందని ఓల్డేజ్ హోమ్ పైన చర్చి కడుతున్నాం. ఇంతవరకు నాకున్న డబ్బుతో కట్టాను. ఇక నేను కట్టలేక ఈ ప్లాస్టింగ్లు, ఈ యొక్క కరెంటు వర్కు, ఈ ఓల్డేజ్ హోమ్కి మంచాలు, దిండ్లు, పరుపులు, అలాగే వీళ్ళు మరి ఏదైనా అనారోగ్యం వస్తే పది కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది. వారి కోసం ఒక వ్యాన్ కావాలి. ఒకవేళ మీరు వాడకుండా పక్కన పెట్టుంటే ఆ వ్యాన్ మాకు ఇస్తే మా వృద్ధుల ఆశ్రమంకి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వారి కొరకు ఒక వ్యాన్ కావాలి. దయతో ప్రార్థన చేయండి. మీ దగ్గరుంటే అది చెడిపోతే మాకు ఇవ్వండి, మేము బాగు చేసుకుని వాడుకుంటాం. మరి ఒకవేళ లేదు ఇటువంటి పాత ఇవ్వకూడదని కొత్తదే కొనిస్తానంటే ప్రేరేపణ ఉంటే కొత్తది కొనివ్వండి. మరి ఒక వ్యక్తి ఓల్డేజ్ హోమ్లో ఒక వ్యక్తికి మరి రోజుకి రెండు వందలు ఖర్చు అవుతుంది. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, సాయంత్రం స్నాక్స్, టీ, ఇది లెక్క చేసుకుంటే వారికి సమస్తం సబ్బులు, నూనె అన్ని సమస్తం లెక్కేసుకుంటే రోజుకి రెండు వందలు అవుతుంది. నెలకి ఆరు వేల రూపాయలు అవుతుంది. ఒక వ్యక్తికి ఆరు వేలు. అలాగే ఒక పది మంది లెక్కేసుకుంటే పది మందికి అరవై వేల రూపాయలు అవుతుంది. ఒక వ్యక్తిని మీరు దత్తత తీసుకుని, నా తల్లి నా తండ్రి చనిపోయారు లేదా బ్రతుకున్నారు, నా తల్లిలాగా ఉంది, నా తండ్రిలాగా ఉన్నారు, ఈ వ్యక్తిని నేను దత్తత తీసుకుని నెలకు ఒక ఆరు వేల రూపాయలు ఇస్తానని తీర్మానం తీసుకొని మీరు కానీ సహాయం చేస్తే తప్పనిసరిగా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ వీళ్ళందరినీ పోషించడానికి అవద్ది. అనేక మంది ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నోళ్ళు రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టేషన్ దగ్గర మతిస్థిమితం లేక, ఒంటి మీద బట్ట లేక భయంకరమైన వ్యక్తులు తీసుకొచ్చి వైద్యం చేసి వాళ్ళే మన ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టి వారిని పోషిస్తున్నాం. కనుక మీరు మీ తోసింది సరైన నిర్ణయం తీసుకొని ఒక వ్యక్తిని ఆరు వేల రూపాయలు నెలకిచ్చి వారిని అందరిని పోషిస్తారని ఆశిస్తూ, ఈ వెహికల్ ఒకటి వ్యాన్ కావాలి, అది కూడా మరి అనుగ్రహిస్తారని, వాళ్ళకి మరి ఫ్యాన్లు కావాలి, ఆ ఫ్యాన్లు ఇవన్నీ ఎలక్ట్రీషియన్ వర్క్ ఉంది, ఇవన్నిటికీ మీ తోసింది మీరు చేయండి. ఒకవేళ లక్ష రూపాయలు ఇవ్వాలంటే లక్ష ఇవ్వండి, యాభై వేలు ఇవ్వాలనుకుంటే యాభై వేలు, పాతి వేలైనా పదివేలైనా ఐదు వేలు, మీకు ఎంత తోస్తే అంత. ఈ చేతికి ఇచ్చింది ఈ చేతికి తెలియకూడదు. దేవుడికి ఇచ్చేంతవరకు పాడైపోయిన వాళ్ళు ఎవరు లేరు. ప్రియ ప్రేక్షకులారా, మీ కన్నులు తేటగా ఉండేటప్పుడే మీరు శుభమైన పనులు చేయండి, మంచి పనులు చేయండి. మనకు ఆయుష్ను పెంచి సమృద్ధిగా ఆరోగ్యాన్ని పొందాలి, ఆయుష్ను పెంచబడాలి. మన పిల్లల పిల్లల్ని, మన తరాల పిల్లలు చూడాలి, వారి పెళ్ళిళ్ళు వివాహాలు అన్ని శుభకార్యాలు చూడాలని అంటే, ఆయుష్ పెరగాలంటే, నీ కన్నులకి ఆ వింపైంది చూడాలనుకుంటే నీవు దేవుని పని చేయి. దేవుడి పని నువ్వు చేస్తే దేవుడే నీ పనులు చేస్తాడు. సమృద్ధిగా కానుకలు ఇచ్చి మీరు సహకరిస్తారని ఆశిస్తూ, మరి ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి, ఈ యొక్క యేసు శక్తి సువార్త పరిసరికి సమృద్ధి ఇచ్చి ఘనమైన పరిసరి జరిగేటట్టు మీరు ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తాం. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధ మా కన్న తండ్రి, అయా యేసు శక్తి సువార్త పరిచర్య, ఈ ఓల్డ్ ఏజ్ హోము, అలాగే మందిర నిర్మాణం, ఈ కార్యక్రమాలకి నీ పిల్లలు వారి తోసింది మరి పంపించేటట్టు సహాయం చేయండి. ఎవరైతే కానుకలు ఇచ్చి విత్తుతున్నారో ప్రతి రూపాయికి అది ముప్పదంతలు, అరవై, నూరింతలు, వెయ్యింతలు ఫలించి వారి ధన సంపదలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ఆ కన్నులకి నిబంధన చేసుకొని వారు కంటి దృష్టి పొంది అయా అద్భుతంగా వారు దీవించబడి ఆయుష్ పెంచబడి ఆరోగ్యం పెంచబడి వారి పిల్లల పిల్లలు దీవించబడ్డానికి ఈ ఘనమైన పరిచర్య, ఈ వృద్ధులాశ్రమం, చర్చి మందిర నిర్మాణం, ఈ ఘనమైన పరిచర్యలో అందరూ పాలుభాషలు అవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించి అడుగు పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, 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 amen. May God bless you. May God thank you. Glory to the God. Amen.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.